మీ ఇంటి ఆయన, మీ ఇంటి యజమాని, మా పోలీస్ అధికారి దురదృష్టవశాత్తు అనుమానాస్పదంగా పడుందాయన బాడీ అని చెప్పి కబురు చెప్పటానికి మర్యాదపూర్వకంగా వెళ్లాల్సినటువంటి పోలీసులు ఆ ఇల్లు జల్లెడ పడతాకి వెళ్ళారంటే చూడండి, అంటే తోటి పోలీస్ అధికారి మరణం పట్ల కూడా ఎంత నిర్దయగా వ్యవహరించారని కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు గొల్లుమని. 2 గంటల్లో కుటుంబ సభ్యులను రానివ్వరు, అన్నదమ్ములను రానివ్వరు, అక్క చెల్లెలను రానివ్వరు, భార్యను రానివ్వరు ఆ పడున్నటువంటి అధికారిని చూడటానికి. ఇవన్నీ మీడియా కాకై కూస్తుంది. అయ్యా అధికారులారా, మీరు ఒక TV5 మాత్రమే, ఆ 2 గంటల్లో ఒక TV5 మాత్రమే మీ పోలీసులతో పాటు సతీష్ కుమార్ గారి యొక్క మృతదేహం దగ్గరికి 2 గంటల పాటు ఇంకెవరిని రానివ్వలేదు. సార్ సతీష్ కుమార్ గారి భార్య ఫోన్ కూడా లాక్కెళ్ళారు సార్ అని. ఇది ఎక్కడ విచిత్రం. సతీష్ కుమార్ గారేమో పరకామణి కేసులో ఆయన ఫిర్యాదుదారుడు. ఆయన టీటీడీ బోర్డు ఉత్తర్వుల మేరకు, పై అధికారుల యొక్క ఆదేశాల మేరకు విత్డ్రా చేసుకున్నాడని మీడియాలోనే రాస్తారు. అతను ఎలా దోషి? ఆయన భార్య ఫోన్ లాక్కుంటాక ఆయన ఏం నిందితురాలు? పరకామణి దొంగలు ప్రాణం తీశారా? ఇంకా అది అనుమానాస్పద ముద్ద హత్య, ఇంకా ఎఫ్ఐఆర్ అవలా, పంచనామా అవలా, పోస్ట్ మార్టం అవలా, అంటే ఆఖరికి పంచనామా కూడా అవ్వలేదు, ఎఫ్ఐఆర్ అవ్వలేదు. ఈయన మొదలెట్టాడు 12:47 మధ్యాహ్నం 12:47 మొత్తం కోర్టు గీటు వేసుకుని పరకామణి దొంగలు ప్రాణం తీశారా? TV5 Tirumala కేసులో పోలీసునే లేపేశారా? తిరుమల కేసులో పోలీసునే లేపేశారా? ఇవన్నీ 12 గంటల చిల్లరకి మధ్యాహ్నం. ఇది తెలుగుదేశం పార్టీ పోషించబడుతున్నటువంటి ఇదొక సోషల్ మీడియా పెద్ద మహానాడు మీడియా బ్రేకింగ్ అంటే దాని పేరు మహానాడు మీడియా ఆయన రాస్తాడు. 2:53 మధ్యాహ్నం చూడండి ఏం రాస్తారు దాంట్లో. వివేకా హత్య కేసులో సాక్షుల వరుస మరణాలు. అసలు వివేకానంద చనిపోయి ఎప్పుడైపోయింది? సిబిఐ ఏమో మేము కేసు క్లోజ్ చేశామని చెప్పాము, సిబిఐ చెప్తుంది. ఇక మా దగ్గర విచారించడానికి ఏం లేదేనేమో సుప్రీంకోర్టుకి ఏమో సిబిఐ చెబుద్ది. వీడు బయలుదేరాడు. చూడండి ఈ పచ్చపత్రిక 2 గంటల మధ్యాహ్నం 2:53 మహానాడు మీడియా అంట. ఏమంటాడు? సతీష్ కుమార్ హత్య వెనుక వైసీపీ పెద్దల హస్తం ఉంది. శ్రీవారి హుండీని దొంగిలించి రాజీలు చేయడం ఏంటి? రాజీలు చేయడానికి ఇదేమైనా పులివెందుల పంచాయతీనా? సతీష్ హత్యలో కుట్రకోణంలో ప్రభుత్వం వెలుగుతీస్తుంది. సతీష్ హత్య వెనుక ఎవరన్నా వదిలే ప్రసక్తి లేదు. ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ ఆవిడ స్టేట్మెంట్ అనుకుంటే. వీళ్ళంతా ఎవరు? వీళ్ళు అంతా తెలుగుదేశం పచ్చ మోకలు, పెయిడ్ ఆర్టిస్టులు. మరి ఇవన్నీ ఏంటి? ఇంకా ఎఫ్ఐఆర్ కట్టకుండా, శవ పంచనామా చేయకుండా, కనీసం పోస్ట్ మార్టం అవ్వకుండా ఇంతవరకు కూడా సంబంధిత station house officer, investigation officer, జిల్లా ఎస్పీ ఎవరు కూడా ఇది హత్య పలానోడు చేశాడని ఇంతవరకు ఎవరు స్టేట్మెంట్ ఇవ్వాల. మొత్తం టీడీపీ మీడియా అంతా కూడా చూడండి. ఇంకెంత పచ్చిపాపం అంటే గుట్టు బయటపడుతుందని భయపడ్డారా అంటే భయపడి చంపేశారా? ఇదొక పేజీలో పెద్దగా రాస్తాడు. ఇంకో పేజీలో కీలక కేసుల్లో అనుమానాస్పద మరణాలు ఏదైతే ఈ మహానాడు బేకింగ్ ఉందో, మహానాడు మీడియా ఏంటిది పేరు, మహానాడు మీడియా, ఈ మహానాడు మీడియాలో వచ్చిందే తెల్లారి పొద్దున్నే రామోజీరావు గారి అబ్బాయి పేపర్లో ఇంత పెద్ద పెద్ద అక్షరాలతో వచ్చేస్తుంది. చూడండి పాపం మహానాడు మీడియా గారి అసలు ఆ పరిస్థితి ఏంటి, ఆ స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి అంటే ఏంటి? తెలుగుదేశం పార్టీ కంటెంట్ తయారు చేసి ఏది ఇస్తే అది మహానాడు వాడు ముందు కొడతాడు, తెల్లారి ఈనాడు వాడు కొడతాడు అనేది అనిపించదా మనకి? అర్థమవుదా ప్రజలకి? మరి నేను డీజీపీ గారిని అడుగుతున్నా, మరి ఈ పాపాత్ముల మీద మరి కేసులు ఉండవా? పోలీసులే ఇంతవరకు ముద్దాయిని తేల్చకపోతే వీళ్ళు మొత్తం ముద్దాయిని తేల్చేసి అప్పుడే శిక్షలు కూడా వేసేస్తున్నారు కదా, ట్రైల్ నడుపుతున్నారు కదా. మరి వీళ్ళ మీద ఎవరి దగ్గర మూర్తి మీద కేసు ఉండదా? TV5 owner మీద కేసు ఉండదా? ఉండదా అంటున్నా. ఈ మహానాడు మీద ఉండదా? ఈనాడు రామోజీరావు గారి అబ్బాయి మీద కేసు ఉండదా? ఉండదా అంటున్నా. ఏ ఎందుకు ఉండవు? ఏ ఎందుకు ఇతను ఒక్కడి మీదే కేసు? కారుమూరి వెంకటరెడ్డి మీదే ఎందుకు కేసు? వెంకటరెడ్డి అన్నదేంటి? ఒకే ఒక్క మాట, ఇన్ని విద్వేషాలు అనుమానాలు ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం ప్రవర్తిస్తుంటే సతీష్ కుమార్ అనే ఆయన మృతదేహం దొరికిన మరుక్షణం నుంచి ఇంత తప్పుడుగా ప్రవర్తిస్తుంటే ఇది ప్రభుత్వ హత్యగా మాకు అనుమానంగా ఉందంటాం తప్ప అన్న. మరి వీళ్ళు చేసేదేంటి?